హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మన దగ్గర ఉన్న బార్డర్ శారీని బార్డర్ అనేది కట్ చేయకుండా కలీ ప్యాటర్న్లో లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ పాయింట్తో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో లాంగ్ ఫ్రాక్ యొక్క కలీ ప్యాటర్న్ అయినా లెహెంగాకి ఉన్న కలీ ప్యాటర్న్ అయినా సేమ్ ఒకే ప్యాటర్న్లో ఉంటుంది. ఒక్కసారి మనకి కలీస్ కట్ చేయడం వస్తే ఎలాంటి డిజైన్ అయినా మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు.
ఇందులో నేను వచ్చేసి మన కొంగు పార్ట్, బ్లౌజ్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ దాంట్లో నుండి మనకి బాడీకి, హ్యాండ్స్కి కావాల్సిన క్లాత్ అయితే కట్ చేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం నేను ఇలా ఫోల్డ్ చేసేస్తున్నా. చూడండి, ఈ 2 కార్నర్స్ ఉన్నాయి కదా, 2 కార్నర్స్ని కలిపి ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. యాక్చువల్గా మనకి కలీస్ అనేవి ఈవెన్లో ఉండాలి. ఫ్రంట్ సైడ్ మొత్తం మనకి 8 కలీస్ కానీ 12 కలీలు కానీ 16 కలీలు అయితే మంచిగా ఉంటాయి. కాకపోతే మినిమం ఒక 8, ఫ్రంట్ మినిమం ఒక 8 ఉండే విధంగా చూసుకోండి. ఇదిగోండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాను కదా, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి. మళ్ళీ ఫోల్డ్ చేసినప్పుడు ఏమైనాయి, ఇవన్నీ వరుసలు వచ్చినాయి, 4 వరుసలు వచ్చినాయి. ఇదిగోండి, 4 వరుసలు అయితే వచ్చేసినాయి. మళ్ళీ దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి కౌంట్ చేసుకోండి, 1 1 2 3 4 5 6 7 8 కలీస్ వచ్చినాయి. సో మనం ఫ్రంట్ బ్యాక్ మొత్తం పెట్టేస్తున్నాం కదా. నెక్స్ట్ మళ్ళీ దీన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి కంప్లీట్గా 12 కలీలు అయితే వస్తాయి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇదిగోండి, శారీ మొత్తంని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ మొత్తం 16 వరుసలు అయితే ఉంటాయి ఇందులో, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు మనకి ఎంత కావాలో తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు లాంగ్ ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు 40 ఇంచులు ఉందనుకోండి. 40 ఇంచులల్లో మీరు బాడీ ఎంత కట్ చేసుకుంటారు, ఒక 12 ఇంచులు బాడీ కట్ చేసిండ్రు అనుకోండి. 40 ఇంచులకి వెళ్ళి పైన 12 ఇంచుల బాడీ కట్ చేసుకుంటే రిమైనింగ్ ఎంత ఉంటుంది, 28 ఇంచులు. సో ఇక్కడ నుండి 28.5 ఇంచులకి కట్ చేసుకోవాలి. ఇది ఏ సైజు వాళ్ళకి, ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు నాకు ఫుల్ పొడుగు అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి, నాకు ఈ బార్డర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కలీ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకోవాలి అని అంటే, ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ బాడీ కట్ చేసుకున్నాం కదా. ఈ బాడీ కట్ చేసుకున్నా, నేను స్టిచ్ కూడా చేసి పెట్టేసినాను. ఇది ఎంత ఉంది, 18 ఇంచులు ఉంది. ఇది కేవలం మనకి ఫ్రంట్ సైడ్ మాత్రమే 18 ఇంచులు ఉంది, అవునా. సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా ఎంత ఉంటుంది, 18 ఇంచులు ఉంటుంది. సో 18 18 మొత్తం కలిపితే ఎంత వచ్చింది, 36 ఇంచులు. అంటే ఈ 36 ఇంచులు అనేవి మన ఖర్చుతో కలిపి మన నడుము కొలత అంతే కదా. నడుము కొలత 30 ఇంచులు ఉంటే 6 ఇంచులు ఖర్చు కలుపుకున్నాం మనం, మొత్తం 36 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 36 డివైడెడ్ బై ఎంత చేయాలి, ఇవి ఎన్ని వరుసలు ఉన్నాయి, 16 వరుసలు ఉన్నాయి. మళ్ళీ ఒకసారి కావాలి అంటే చెక్ చేసేసుకోండి. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. ఓకే, 36 డివైడెడ్ బై 16 చేయండి. అప్పుడు మీకు ఎంత వస్తుంది? ఇదిగోండి 36 డివైడెడ్ బై 16. ఇక్కడ మీ నడుము కొలత వేరే ఉందనుకోండి, మీ నడుము కొలత ఎంత ఉందో తీసేసుకొని దానికి ఖర్చు కలుపుకొని డివైడెడ్ బై 16 చేసుకోండి. ఇక్కడ మనకి ఎన్ని కలీస్ ఉంటే డివైడెడ్ బై అన్ని చేయాలి. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది? 2.25. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోండి. తీసుకున్నప్పుడు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, ఇది మన సెంటర్ పాయింట్. ఓకే, ఇప్పుడు ఇది మన మిడిల్ పాయింట్. ఈ మిడిల్ పాయింట్ ఎట్లా వచ్చింది? ఇది ఎంత ఉందో తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాం. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఇంతకుముందు 36 డివైడెడ్ బై 16 చేస్తే ఎంత వచ్చింది? 2.25. అంటే ఇగో రెండు పక్కన మూడు గీతలు అయితే తీసుకుంటున్నా. ఈ రెండు 2.25 కదా, ఇదిగోండి 2.25ని కనిపిస్తుందా? 2.25ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఇదిగోండి ఈ ఫోల్డ్ చేసుకున్నాం కదా, టేపు ఫోల్డ్ చేసింది వచ్చేసి ఈ గీత పైన పెట్టుకోండి. పెట్టుకొని ఇలా మార్క్ చేసేసుకోండి ఇటు ఇటు. సో ఇప్పుడు మీకు సమానంగా వచ్చేస్తుంది. ఇటు ఎంత ఉంది? 1.1కి కొంచెం ఎక్కువ ఉంది. ఇటు సైడ్ కూడా మనకి ఎంత ఉంటుంది? 1.1కి కొంచెం ఎక్కువ ఉంటుంది. మరి ఇప్పుడు ఇది ఎక్కడికి టచ్ కావాలి అని అంటే ఈ బార్డర్ ఉంది కదా, మీకు ఎక్కడి వరకు అయితే బార్డర్ ఉంటుందో ఈ బార్డర్ కంటే ఒక 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పైకి తీసుకోండి. బార్డర్ కంటే 1 ఇంచ్ పైకి తీసేసుకొని ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి కరెక్టేనా ఇప్పుడు నేను చెప్పేది? ఇప్పుడు ఇలానే పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు మీకు ఖర్చు కోసం సరిపోతుందా? కుట్టు వేసేసినప్పుడు ఏమైతుంది? తగ్గుతుంది. సో మనం ఏం చేయాలి, ఇక్కడ మనకి ఎంత వచ్చింది? 2.25 వచ్చిన తర్వాత ఇలా మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ దీనికి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకోవాలి. ఎందుకోసము? ఇప్పుడు ఈ కలి దీని పక్కనున్న కలి ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుందా? పోదా? పోతుంది. అందుకోసం మీ నడుము కొలత డివైడెడ్ బై చేసిన తర్వాత ఎంత వస్తుందో దానికి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఈ పాయింట్ని టచ్ చేసేసుకోవాలి. స్కేల్తోని కలిపేసుకోండి. లేదు అనుకుంటే ఇదిగోండి ఈ పాయింట్ దగ్గర నుండి ఈ పాయింట్ వరకు ఇలా పెట్టేసుకోండి. క్లియర్? నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఇష్టం వచ్చినట్టుగా కట్ చేసుకోకుండా కొంచెం స్కేల్తో కట్ చేసేసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు యాజ్ టీజ్గా కట్ చేసేసుకోండి.
సో ఇప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకుంటే మీకు ఇక్కడ ఎన్ని కలీస్ వచ్చినాయి అని చెప్పినాను, మొత్తం 16 కలీస్ అయితే వస్తాయి చూడండి. ఇదిగోండి, ఇక్కడ మీరు ఒకసారి కౌంట్ చేసుకోండి, డబుల్ డబుల్ ఉన్నాయి, 1 2 3 4 5 6 7 8. ఇక్కడ మనకి ఇది డబుల్ లేయర్ ఉంది. ఓకే, సో 8 ఖాళీలేమో ఫ్రంట్ సైడ్కి, 8 ఖాళీలేమో బ్యాక్ సైడ్కి వచ్చేస్తాయి. ఇదేమో మనకి ఇప్పుడు మొత్తం కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ కరెక్ట్గా మధ్యలో కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటేమో ముందు సైడ్కి వచ్చేస్తుంది, ఒకటేమో వెనకాల సైడ్కి వస్తుంది. కలీ ప్యాటర్న్ ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం గేరా పార్ట్ కట్ చేసేసుకున్నాం, కింది మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పైన మనం కలీస్ ప్యాటర్న్ కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా కలీ ప్యాటర్న్ కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు, అదైతే మీ ఇష్టం. కాకపోతే నేను మాత్రం అంబ్రిల్లాలో కట్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అయిపోతుంది కదా, అందుకోసం నేను హాఫ్ సర్కిల్ అంబ్రిల్లా మోడల్లో కట్ చేసేసుకుంటున్నా. దీనికోసం నేను ఒక 3.5 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఆ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ తీసుకొచ్చుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ పెట్టేసుకోండి. ఓకే, కనబడుతుందా? ఇంతకుముందు మనం నడుము కొలత ఎంత తీసుకున్నాం, 36 ఇంచులు. చూడండి, ఒక సైడ్ 9, 4 సైడ్లో 9 4 36 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. సో ఇక్కడ కూడా చూడండి కరెక్ట్గా పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఇక్కడ పైన ఫస్ట్ ఒక దగ్గర పెట్టేసుకోండి. ఇక్కడ తీసేసుకొని నేను ఒక 12 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఎందుకు 12 ఇంచులు తీసుకుంటున్నారు అక్కే అంటే జస్ట్ అందాజ కొంచెం 12 ఇంచులు తీసుకున్నా. ఇక్కడ మాత్రం సేమ్ ఇదే ప్లేస్లో పట్టుకున్నా. ఓకే, ఇక్కడ మాత్రం సేమ్ ఇదే ప్లేస్లో పట్టుకొని టేప్తోని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఎంత వచ్చింది మనకి, 9.5 ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 9. అంటే మనకి ఇంకొంచెం తక్కువనే కావాలి కదా. సో ఫస్ట్ ఏదో ఒకటి అనుకొని మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత తక్కువ కావాలి అంటే తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోవచ్చు. 11.5కు మార్క్ చేసేస్తున్నా చూడండి. ఓకే, 11.5కి మార్క్ చేసుకున్నప్పుడు ఇది మళ్ళీ ఎంత వచ్చింది ఒకసారి కొలుచుకోండి. ఎంత వచ్చింది, 9 ఇంచులు వచ్చింది. ఇది ఎంత ఉంది, 9 ఇంచులు ఉంది. ఇంకా కూడా ఖర్చు కావాలా, అవసరం లేదు, ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ ఖర్చుతోనే కోల్చుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కింద గేరా పొడుగు ఎంత కావాలి అనేది తెలుసుకోవాలి.
ఇక్కడ గేరా పొడుగు వచ్చేసి 35 ఇంచుల గేరా పొడుగు కావాలి. ఇదిగోండి ఇక్కడ మన నడుము కొలత ఎక్కడ మార్క్ చేసుకున్నాం, ఈ ప్లేస్లో కదా. ఇదిగోండి ఇక్కడ నుండి 35 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. నడుము కొలత దగ్గర నుండి 35 ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత టేపు పైకి జరపండి. టేపు పైకి జరుపుకున్న తర్వాత ఇంతకుముందు మనం మార్కింగ్ చేసుకున్న ఎంత వచ్చింది, 46.5 ఇంచులు వచ్చింది. సేమ్ ఇప్పుడు ఇదే 46.5 ఇంచులు. ఇదిగోండి ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటేనేమో ఇద్దరితో పట్టుకొని మార్క్ చేసేసుకోండి, లేదంటే ఇలా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు మరి ఇక్కడ సరిపోవట్లేదు కదా క్లాత్ అని అనుకుంటే ఇక్కడ మనం జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా జాయిన్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకొని ఇలా పెట్టేసేయండి దీనిపైన. ఇదిగోండి ఒకసారి కరెక్ట్గా చూడండి. ఇక్కడ ఈ ఎడ్జ్, ఈ పైన కనబడే ఎడ్జ్, ఈ కింద ఎడ్జ్ కరెక్ట్గా పెట్టుకున్నాను. ఈ పైన ఎడ్జ్, ఈ ఎడ్జ్ రెండు సమానంగా ఉండాలి. సమానంగా ఉన్న తర్వాత యాజ్ it is cut చేసేసుకోండి. ఇదిగోండి ఇలా
ఇప్పుడు ఎప్పుడు కూడా కలీస్ అనేవి జాయిన్ చేసేటప్పుడు పైనుండి కిందికి జాయిన్ చేయకుండా బార్డర్ దగ్గర నుండి పైకి జాయింట్ అయితే వేసేసుకోండి.
ఈ ప్లేస్లో మధ్యలోకి కట్ చేసేసుకోండి.
చాలా అంటే జరపకుండా ఒకదానిపైన ఒకటి కరెక్ట్గా పెట్టి స్టిచ్ చేసుకోండి, మీకు పైన కరెక్ట్గా వస్తుంది.
ఇదేమో కింద జాయిన్ చేసేసుకోండి, ఇక్కడేమో నడుము.
లేదనుకోండి పైన క్రాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
సో ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకున్నాం.
యాక్చువల్గా ఈ క్లాత్కి మాత్రం చాలా పోగులు పోతుంది. పోగులు పోని క్లాత్కి అయితేనే మనకి కలీస్ ప్యాటర్న్ అయితే బెస్ట్.
గేరా పార్ట్ ఎలా స్టిచ్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి అనేది చూద్దాం.
ఇలా అన్నీ కూడా జాయిన్ చేసేసుకోవాలి. అన్నీ జాయిన్ చేసేసుకున్న తర్వాత అంటే మనకి 8 కలీలు ముందుకు 8 కలీలు వెనకాల కనుక్కున్నాం కదా, సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి, జాయిన్ చేసేసుకోండి. నెక్స్ట్ లైనింగ్కి కింద మనం జాయింట్ కోసం కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఆ గేరా పార్ట్ని ఎలా జాయిన్ చేసుకోవాలి, అదేవిధంగా లాంగ్ ఫ్రాక్ సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేసుకోవాలో చూడండి. వెనకాల భాగం ముందు భాగం రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా క్రాస్ లేకుండా కట్ చేసేసుకోండి. ఇక్కడ కట్ చేసేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి సమానం ఉండే విధంగా తీసేసుకోండి. ఆ తర్వాత మనకి హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసేసుకోండి. మనకి భుజం అంటే హ్యాండ్ యొక్క మిడిల్లో కచ్ మార్క్ పెట్టుకుంటాం కదా, ఆ కచ్ మార్క్ బాడీ యొక్క షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఫస్ట్ షోల్డర్ దగ్గర నుండి వెనకాల సైడ్ కానీ షోల్డర్ దగ్గర నుండి ముందు సైడ్ కానీ స్టిచ్ వేసేసుకోండి. ఏటైనా పర్వాలేదు, కానీ జాయిన్ చేసేటప్పుడు మాత్రం హ్యాండ్ క్లాత్ని కానీ బాడీ క్లాత్ని కానీ అస్సలు లాగొద్దు. లాగకపోతేనే మీకు ముడతలు అనేవి రాకుండా క్లియర్గా నీట్గా వచ్చేస్తుంది. మీరు చూసిండ్రు కదా, నేను డ్రెస్ వేసుకున్నప్పుడు ఎంత నీట్గా అయితే కనిపించిందో.
సో మీరు కూడా స్టెప్ బై స్టెప్ అదే విధంగా ఫాలో అయితే మీకు కూడా ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫస్ట్ నుండి లాస్ట్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేసుకోండి. సైడ్కి ఎక్కువ తక్కువ అనేవి రాకుండా ఈక్వల్గా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఆర్మ్ హోల్ ప్లేస్లో ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు హ్యాండ్స్ అయితే 2 హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోండి. 2 హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం గేరా పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు గేరా పార్ట్ కోసం ఇక్కడ మనం కలీస్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని మధ్యలో కచ్ మార్క్ పెట్టేసుకోండి. అండ్ మన బాడీ పార్ట్ కూడా మిడిల్లో కచ్ మార్క్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కచ్ మార్కులు ఒక దగ్గర పెట్టేసుకోండి. రెండు కచ్ మార్కులు ఒక దగ్గర పెట్టేసుకొని ఇక్కడ నుండి ఒక సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. మనం హ్యాండ్స్ కదా జాయిన్ చేసేసుకున్నట్టుగా జాయింట్ అయితే వేసేసుకోండి. యాక్చువల్గా నేను కటింగ్ చేసేటప్పుడు అటు ఇటు ఎక్కువ కట్ చేసుకున్న, మార్జిన్ ఎక్కువ కట్ చేసుకుని స్టిచ్చింగ్లో తక్కువ మార్జిన్ తీసుకోవడం వల్ల సైడ్కి ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది. మీరు నేను చెప్పిన విధంగానే కట్ చేసుకోండి, మిగలదు. సైడ్ మార్జిన్ ఎక్కువైంది, నేను స్టిచ్చింగ్ అనేది తక్కువ తీసుకోవడం వల్ల నాకు సైడ్ కొంచెం ఎక్కువ మిగిలింది. మరి లైనింగ్ జాయిన్ చేయట్లేదు ఏంటక్కియా అనుకుంటున్నారా? సో నేను లైనింగ్ ఎలా జాయిన్ చేస్తాను అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా జాయిన్ చేయడం వల్ల మనకి పోగులు అనేవి బయటకోకుండా ఉంటాయి. ఇదిగోండి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో బాడీ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసుకోవాలి. లైనింగ్ గేరా పార్ట్ యొక్క లైనింగ్ ఏమో లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇదే విధంగా ఎందుకు స్టిచ్ చేసుకోవాలి అని చెప్తున్నాను అంటే, ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల ఖర్చు అంటే పోగులు అనేవి మనకి లోపల సైడ్కి పోతాయి. రెండు సైడ్లు మీకు ఈ విధంగా కనిపిస్తాయి. ఇదిగోండి, మీకు ఇటు సైడ్ ఎలా అయితే కనిపిస్తుందో లోపల సైడ్ కూడా ఇదే విధంగా ఉంటాయి. పోగులు అనేవి మనకి బయటకు పోవు, మనకి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మనం వాష్ చేసుకున్నప్పుడు కూడా పోగులు అనేవి బయటకు పోకుండా ఉంటాయి. ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి ఎప్పుడు కూడా లాంగ్ ఫ్రాక్. 2 సైడ్స్ వెనకాలది ముందుది స్టిచ్ వేసేసుకోండి. ఆ తర్వాత సైడ్ జాయింట్స్ వేయాలి. లాంగ్ ఫ్రాక్కి సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలో కూడా క్లియర్గా చూడండి, నేను ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఈ మెథడ్ అనేది మీరు ఫ్రిల్స్ మోడల్ కానీ అంబ్రిల్లా మోడల్ కానీ దేనికైనా ఇదే ప్రాసెస్లో అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత చేతులు మన నడుము కొలత ఉంటుంది కదా, నడుము కొలత కంటే కిందికి జస్ట్ ఒక 2 ఇంచెస్ వరకు ఇక్కడ 4 కూడా సమానంగా పట్టేసుకోండి. Lining part, main fabric part ఇవి 4 కూడా సమానంగా పెట్టేసుకొని మన గేరా కంటే కింది వరకు స్టిచ్ వేసేసుకోండి. నడుము కొలత కంటే కిందికి కేవలం 2 ఇంచులు ఉండాలి. ఇక్కడ రబ్ చేసేసుకోండి, కొంచెం ముందుకు వెనకాలకని రబ్ చేసేసేయండి. రబ్ చేసి ఇక్కడ మళ్ళీ సైడ్కి హాఫ్ ఇంచు డిస్టెన్స్తోనైనా కానీ లేదంటే పావు ఇంచు డిస్టెన్స్తో అయినా కానీ మళ్ళీ సైడ్కి ఇక్కడ రబ్ చేయండి. రబ్ చేసి మళ్ళీ ఇటు సైడ్ నుండి పైకి స్టిచ్ వేసేసుకోండి. క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఒకవేళ మన వీడియోస్ చూసి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా నాకు ఫోటో షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations Karimnagar అని ఇన్స్టా ఐడి అయితే ఉంది మనకి, అందులో మీరు ఫొటోస్ అయితే షేర్ చేయొచ్చు. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫొటోస్ చూసి. ఇక్కడ మీరు ఫోటో షేర్ చేయరాదు కదా, అందుకోసం. సో ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పైనున్న లైనింగ్ కింద ఉన్న లైనింగ్ జరిపేసేసేయండి. జరిపేసి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మాత్రమే స్టిచ్ వేయాలి. ఓవర్లాక్ మిషన్ అయితే ప్రజెంట్ లేదు, అందుకోసమే నేను ఓవర్లాక్ చేయలేదు. ఆ తర్వాత ఓవర్లాక్ చేసుకుంటే, ఒకవేళ ఓవర్లాక్ చేయలేదు అనుకోండి, ఈ డ్రెస్ అయితే ఎందుకు పనికి రాకుండా చినిగిపోతుంది. ఎందుకంటే అన్ని పోగులు అయితే పోతున్నాయి. కలీస్ అన్నిటికీ కూడా మనం ఓవర్లాక్ చేసేసుకోవాలి, అప్పుడు మాత్రమే నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. ఎందుకోసం ఇలా స్టిచ్ చేసుకోవాలి అంటే మనకి ఒకవేళ గేరా పార్ట్ క్లాత్ అనేది తక్కువ ఉన్నా కూడా ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేసుకోవడం వల్ల గేరా అనేది మనకి ఎక్కువ కనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా అమ్మాయిలు క్రాప్ టాప్ స్టిచ్ చేసినా, లెహెంగా బ్లౌజ్ స్టిచ్ చేసినా, long frock, any method, so umbrella కానీ ఫ్రిల్స్ కానీ కలీస్ మోడల్ కానీ ఏ మెథడ్లో స్టిచ్ చేసినా కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేసేసుకోవాలి సైడ్ జాయింట్స్. అప్పుడు మాత్రమే మీకు గేరా అనేది ఎక్కువ కనిపిస్తుంది. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో మీరు ఫొటోస్ అయితే షేర్ చేయండి. డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా ఫొటోస్ షేర్ చేసి క్లియర్ చేసుకోవచ్చు. కింద ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది.